Hi friends, welcome to my channel. మీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను అండి. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మా పిల్లల school లో ఓనం సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు అన్న దాని గురించి అండి. ఓనం హాలిడేస్ ఇచ్చే లాస్ట్ డే బిఫోరే 2 డేస్ వీళ్ళు ఓనం సెలబ్రేషన్స్ జరుపుకున్నారండి. మా పిల్లలు అయితే డ్యాన్స్ చేస్తున్నారు. ఇది కేరళ స్పెషల్ డ్యాన్స్ అని చెప్పాలండి. దీన్ని తిరువాదరై అంటారు. ఆడపిల్లలందరూ చక్కగా తెల్ల లంగావోణి వేసుకుని మల్లెపూలు పెట్టుకుని చేస్తారు. దీన్ని తిరువాదిరై అంటారు. దీపం పెట్టుకుని దాని చుట్టూ తిరిగి చేస్తారు. స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది, మీరు చూడొచ్చు. school లో నేర్పిస్తూ ఉంటారండి. ఇవి గ్రూప్ కాంపిటీషన్స్ జరుగుతున్నాయి. మా పాప ఇందులో డ్యాన్స్ చేస్తుంది. ఒక 3-4 గ్రూప్స్ ఈ డ్యాన్స్ అయితే పర్ఫామ్ చేశారు. 2 డేస్ అయితే జరుపుకున్నారు. ఫస్ట్ డేలో భాగంగా వీళ్ళైతే ఓనం సద్య చేశారు. ఇది సెకండ్ డే వీడియో అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మా చిన్న పాప క్లాస్లో జరుగుతున్న ఫంక్షన్ అండి. ఈ మగపిల్లలందరూ కలిసి పూకోలం తయారు చేస్తున్నారు. పువ్వులతో రంగోలీ మీకు తెలుసు కదా. ఇక్కడ మీరు చూడొచ్చు, అబ్బాయిలందరూ తయారు చేస్తున్నారు. చిన్నపిల్లలందరూ చక్కగా పంచ కట్టుకున్నారు. కేరళలో అయితే అందరూ మల్లూస్ అంటారు. ఈ పంచ కట్టుకునే సిస్టమ్ అయితే ఇప్పటికీ వీళ్ళు మారలేదు. మీరు ప్రతి సినిమాలో కూడా చూడొచ్చు. అండ్ పెద్దవాళ్ళు ప్రతి ఫంక్షన్కి వీళ్ళు పంచలు కట్టుకుంటారు. చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచే అలవాటు చేస్తారు. ఇది వాళ్ళ ప్రైడ్ కింద చూస్తారు. నిజంగా మన స్టేట్లో అయితే ఇప్పుడు ఎవరు పంచలు కట్టట్లేదు, పిల్లలకి నేర్పించట్లే. కానీ ఆడపిల్లలకి చెప్తారు లంగావోణి వేసుకోమని. మగపిల్లలకి కూడా అలవాటు చేయాలండి, మన సంస్కృతి అది. వీళ్ళని చూస్తే ముచ్చటేస్తుంది. చిన్నపిల్లలు చక్కగా అందంగా కట్టుకొని వీళ్ళు క్లాస్లో డ్యాన్సెస్ అయితే చేస్తున్నారు. వీళ్ళకి ఓనం వైబ్ అన్నది ఈ మంత్ మొత్తం ఉంటుందండి. మంత్ మొత్తం హడావిడి ఉంటుంది. మనం చూసే ఏ మాల్కి వెళ్ళినా కూడా టీనేజ్ పిల్లలు కూడా అబ్బాయిలు చక్కగా పంచ కట్టుకుని తిరుగుతూ ఉంటారు. మోస్ట్లీ వాళ్ళు బ్లాక్ వేర్ చేస్తారు షర్ట్కి, అండ్ కింద పంచ పెట్టుకొని చక్కగా కళ్ళజోడు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఇది క్లాస్లో అమ్మాయిలు అయితే వేస్తున్నారు. చక్కగా వీడియోస్ పెట్టారు, క్లాస్లో సాంగ్స్ ప్లే చేస్తున్నారు. అది చూసుకుంటూ అమ్మాయిలందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. మా పాప కొంచెం షై అండి, తనైతే పార్టిసిపేట్ చేయట్లేదు డ్యాన్స్లో. ఇది ఓనం సద్య అండి. టీచర్స్ వాళ్ళు ముందే ఇన్ఫామ్ చేశారు, ఎవరికి నచ్చినట్టు అన్ని వెజ్ కూరగాయలు, వెజ్ వంటలు కావాల్సినవి అన్నీ తీసుకురండి, ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ అని. మోస్ట్లీ వీళ్ళు బనానా లీఫ్లో చేసుకుంటారు. నేనైతే గులాబ్ జామ్ చేసి పంపించా. మేము కేరళ వచ్చిన కొత్తలో మా ఫ్రెండ్ని అడిగా ఓనం సెలబ్రేషన్ అంటే ఏంటి అని. ఓనం సెలబ్రేషన్ అంటేనే సద్య అని. సద్య అంటే మంచి మంచి ఫుడ్, వెజిటేరియన్ ఫుడ్ వండుకొని అందరూ కలిసి అరిటాకుల్లో భోంచేయడమే ఓనం సద్య, అదే స్పెషల్, అంతకుమించి ఏమీ లేదు అని చెప్పారు. తర్వాత ఇది వచ్చేసి మా పెద్ద పాప డ్యాన్స్ చేస్తుందండి. వీళ్ళు school లో సినిమా పాటలు పెట్టుకొని చేస్తున్నారు.
మలయాళం పాటలకి అన్ని వీటికి డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ school లో వీళ్ళు చదువు కంటే ఎక్కువ కల్చరల్ యాక్టివిటీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. చదువుతో పాటు చాలా కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తూ ఉంటారండి. ఎంతసేపు డ్రాయింగ్ కాంపిటీషను, లేకపోతే ఎలక్ట్యూషన్ అని చెప్పి, ఇంకా ఎస్ఏ రైటింగ్, ఇట్లాంటి కాంపిటీషన్ నడుస్తూ ఉంటుంది. సగం వీళ్ళ టైం ఇదే ఉంటుంది. నాకైతే అనిపిస్తుంది మన సైడే నయం కదా, ఎంతసేపు చదువు అనిపిస్తుంది. కానీ ఇక్కడ వీళ్ళ కేరళ వాళ్ళు చెప్పే టీచింగ్ పద్ధతి అంతా వేరండి. చదువుతో పాటు యాక్టివిటీస్కి, వాళ్ళ పర్సనల్ డెవలప్మెంట్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే please like, share and subscribe. Thank you.